ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే యిర్మీయాను ఖైదులో వేయుట. యిర్మీయాను ఖైదులో వేయుట ఇందులో ప్రాముఖ్యంగా మనం చూడొచ్చు. గత దినం మొదటి ఐదు వచనాలు ధ్యానం చేసుకున్నాం. ఆరో వచనం నుంచి పదిహేనో వచనం వరకు మనం చూస్తే యిర్మీయా తన తమ్ముని దగ్గర భూమిని కొనుట. ఒకసారి చదువుదాం ఆరో వచనం నుంచి పదిహేనో వచనం వరకు. అంతటా యిర్మీయా ఇట్లనెను, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీ తండ్రి తోడబుట్టిన షల్లూము కుమారుడగు హనమేలు నీ యొద్దకు వచ్చి అనాతోతులోనున్న నా భూమిని కొనుటకు విమోచకుని ధర్మము నీదే, దాన్ని కొనుక్కొనుమని చెప్పును. కావున నా తండ్రి తోడబుట్టిన వాని కుమారుడైన హనమేలు యెహోవా మాట చొప్పున చెరసాల ప్రాకారంలోన నా యొద్దకు వచ్చి బెన్యామీను దేశమందలి అనాతోతులోనున్న నా భూమిని దయచేసి కొనుము, దానికి వారసుడవు నీవే, దాని విమోచనము నీ వలననే జరగవలెను, దానిని కొనుక్కొనుమని నాతో అనగా అది యెహోవా వాక్కు అని నేను తెలుసుకొని నా తండ్రి తోడబుట్టిన వాని కుమారుడైన హనమేలు పొలమును కొని పదిహేడు తులముల వెండి తూచి అతనికిచ్చి తిని. నేను క్రయపత్రం రాసి ముద్ర వేసి సాక్షులను పిలిపించి త్రాసులో ఆ వెండిని తూచి క్రయపత్రమును అనగా ముద్రగల విడుదల కైకోలును ఒడంబడికను, ముద్రలేని విడుదల కైకోలును ఒడంబడికను తీసుకుంటుని. అప్పుడు నా తండ్రి తోడబుట్టిన వాని కుమారుడైన హనమేలు ఎదుటను, ఆ క్రయపత్రములో చేవ్రాలు రా చేసిన సాక్షుల ఎదుటను, చెరసాల ప్రాకారంలో కూర్చున్న యూదులందరి ఎదుటను నేను మహసేయ కుమారుడగు నేరియా కుమారుడైన బారూకునకు ఆ క్రయపత్రమును అప్పగించి వారి కన్నుల ఎదుట బారూకునకు ఇలాగ ఆజ్ఞాపించి తిని, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ పత్రములను అనగా ముద్రగల ఈ క్రయపత్రమును ముద్రలేని క్రయపత్రమును నీవు తీసుకుని అవి బహుదినములుండునట్లు మంటి కుండలో వాటిని దాచిపెట్టుము. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఇండ్లును పొలములను ద్రాక్ష తోటలను ఇంకా ఈ దేశంలో కొనబడును. దీనికి అనుబంధంగా నలభై మూడు నలభై నాలుగు వచనాలు మనం చదివితే, ఇది పాడైపోయెను, దానిలో నరులు లేరు. నలభై రెండు నుంచి చదువుదాం. నలభై రెండు, నలభై మూడు, నలభై నాలుగు. యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, నేను ఈ ప్రజల మీదకి ఎంత గొప్ప కీడు రప్పించిన రీతినే నేను వారిని గూర్చిన చెప్పిన మేలంతటిని వారి మీదకి రప్పింపబోచున్నాను. ఇది పాడైపోయెను, దానిలో నరులు లేరు, పశువులు లేవు. ఇది కల్దీయుల చేతికి ఇయ్యబడి ఉన్నదని మీరు చెప్పుచున్న ఈ దేశమున పొలములు విక్రయింపబడును. నేను వారిలో చెరపోయిన వారిని రప్పింపబోచున్నాను. కనుక బెన్యామీను దేశంలోను, యెరూషలేము ప్రాంతములలోను, యూదా పట్టణములలోను, మన్యములోని పట్టణములలోను, దక్షిణ దేశపు పట్టణములలోను మనుషులు క్రయమిచ్చి పొలములు కొందురు, క్రయపత్రములు వ్రాయించుకొందురు, ముద్ర వేయుదురు, సాక్షులను పెట్టుదురు. ఇదే యెహోవా వాక్కు. ఈ వచనాలన్నిటిలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేలు మీదకంటే యూదా దేశం మీదకి, ఈ ప్రజల మీదకి గొప్ప కీడు రప్పించాడు. ఆ పట్టణం అంతా పాడైపోయింది. దానిలో నరులు లేరు, పశువులు లేవు. అది కల్దీయుల చేతికి ఇయ్యబడింది. అయితే దేవుడు వారిని మరలా చెరలో నుంచి విడిపించి ఆ దేశాన్ని మరలా వారికి ఇచ్చి, ఆ దేశంలో మరలా మనుషులు క్రయ విక్రయాలు చేస్తూ పొలము కొంటారు, క్రయపత్రాలు రాయించుకుంటారు, ముద్ర వే ముద్ర వేస్తారు, సాక్షులను పెడతారు. మళ్ళా తిరిగి దేవుడు వారికి మేలు చేయబోతున్నాడు అనే విషయాన్ని యిర్మీయా ద్వారా తన ప్రజలైన వారికి తెలియజేస్తున్నాడు. వారి మీదకి కీడును రప్పించిన రీతిగానే వారిని గురించి చెప్పిన మేలంతటిని వారి మీదకి నేను రప్పింపబోచున్నాను అని ప్రభు సెలవిస్తున్నాడు. ఇక్కడ యిర్మీయా తన తమ్ముని దగ్గర భూమిని కొని క్రయపత్రాల మీద ముద్ర వేశాడు.
ఆ ముద్ర వేసిన పత్రాన్ని, ముద్ర లేని పత్రాన్ని, ఆ రెంటిని తీసుకువెళ్ళి బారూకుకు అప్పగించి మంటి కుండలో పెట్టి దాన్ని భూమిలో పాతి పెట్టమన్నాడు. ఈ రీతిగానే ఇస్రాయేలీలు మరలా ఇస్రాయేలీలు తన దేశాన్ని స్వాధీనపరుచుకుని తిరిగి పొలములు కొంటారు అని చెప్పాడు. ఈనాడు క్రీస్తు మనలను తన రక్తముతో కొన్నారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. మీ దేహములు మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. విలువ పెట్టి కొనబడిన వారు, మీరు మీ సొత్తు కాదు. కాబట్టి క్రీస్తు ఈనాడు మనల్ని తన సొత్తుగా చేసుకొనుటకు ఆయన రక్తాన్ని ఇచ్చి మనల్ని కొన్నాడు. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం పదవ వచనం, తొమ్మిది పది వచనాలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి నీ రక్తముతో ప్రతి వంశంలోను ఆయా భాషలు మాట్లాడువారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులను గాను చేసితివి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. ప్రభు తన రక్తముతో ఆయన మన కొరకు వధింపబడ్డాడు. పస్కా బలి పశువుగా ఆయన మన కొరకు వధింపబడ్డాడు. ఆయన తన రక్తాన్ని మన కొరకు ఇచ్చి ఆ రక్తముతో మనల్ని కొన్నాడు. అందుకే ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు వారిలో, ప్రతి ప్రజలో, ప్రతి జనములో దేవుని కొరకు మనుష్యులను కొని వారిని దేవునికి ఒక రాజ్యముగాను యాజకులను గాను చేశారు. కాబట్టి క్రీస్తు ప్రభు మనల్ని తన రక్తముతో కొన్నాడు.
ఆయన ఆత్మయందు మనల్ని ముద్రించారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం, మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడి ఉన్నారు. ముద్రించబడి ఉన్నారు. మరి రాయబడినటువంటి ఆ పత్రాలను, ముద్ర వేసినటువంటి పత్రాన్ని, ముద్ర లేని పత్రాన్ని పాతి పెట్టమని చెప్పాడు. ముద్రగల పత్రము, ముద్రలేని పత్రము మట్టి కుండలో పాతి పెట్టాలి. ముద్రగల పత్రము, ముద్రలేని పత్రము, ఈ రెండింటిని పాతి పెట్టాలి. ప్రభు మనలను కొని రక్షించి పరిశుద్ధాత్మలో మనల్ని ముద్రించి లోకంలోనే ఉంచాడు. ఈ లోకంలో ఉన్నంత మాత్రాన మనం లోక సంబంధులము కాదు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు, కనుక లోకము వారిని ద్వేషించును. పద్దెనిమిదవ వచనం, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకమునకు పంపితిని. పదిహేనవ వచనం, నీవు లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించుటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడమని ప్రార్థించుచున్నాను. పదహారవ వచనం, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు. పదిహేడవ వచనం, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. కాబట్టి ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో తన యొద్దకు వచ్చిన వారిని, తన నామమందు విశ్వాసం ఉంచి రక్షించిన వారిని గూర్చి తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశారు. ఈ వచనాలను బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనము లోక సంబంధులము కాదు. మరి లోకమునకు చంపబడిన చంపబడవలసిన వారంగా ఉన్నాం. గలతీ పత్రిక ఆరో అధ్యాయం గలతీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము.
లోకమునకు లోకములో చంపబడిన వారంగా ఉండాలి. ఇక మత్తయి సువార్త ఐదు పదమూడులో మనం చదివితే, మత్తయి సువార్త ఐదు పదమూడు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అన్నారు. పద్నాలుగో వచనం చదివితే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యిర్మీయా చేత కొనబడిన భూమి తన సోదరుని చేతుల్లో లేదు. మరి క్రీస్తు చేత కొనబడినటువంటి మనం సాతాను చేతుల్లో లేము. మనం విడుదల పొంది స్వాతంత్ర్యాన్ని పొందాం. మనం ప్రభువును వెంబడించవలసిన వారు. కాబట్టి ముద్రగల పత్రమేమో రక్షణ పొందిన వారికి సాదృశ్యం, ముద్ర లేని పత్రం రక్షణ లేని వారికి సాదృశ్యం. ఆ రెంటిని మంటి కుండలో పెట్టినట్టు మంటి కుండ లోకానికి సాదృశ్యం. ముద్ర గలవారేమో దేవుని పిల్లలు, ముద్ర లేని వారు లోకస్తులు, అలాగే నామకార్థులు. గోధుమల మధ్యలో ఎలాగైతే గురుగులు పెరుగుతాయో అలా ఉన్నవారు. ధాన్యము మధ్యలో పొట్టున్నట్టు, బుద్ధిగల కన్యకల మధ్యలో బుద్ధి లేని వారు ఉన్నట్టు ఈనాడు సంఘం కూడా, సంఘ చరిత్ర ప్రపంచంలో ఉన్న సార్వత్రిక సంఘం కూడా అలాగే ఉంది. కాబట్టి బారూకు చేతిలో గల ముద్రగల పత్రం అది తీసుకువెళ్ళి మట్టి కుండలో దాచిపెట్టారు. మరి దేవుని చేతిలో మనం ఉన్నాం. ప్రభు వచ్చినప్పుడు గోధుమలను కొట్టులో చేరుస్తాడు, గురుగులను అగ్నికి కాలుస్తాడు. బుద్ధిగల కన్యకలను తనతో పాటు చేర్చుకుంటాడు, బుద్ధి లేని వారిని బయట ఉంచుతాడు. దేవుని ముద్ర లేని వారు వెలుపట అగ్నిగుండంలో ఉంటారు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేనో వచనం. కుక్కలు, మాంత్రికులు, వ్యభిచారులు, నరహంతకులు, విగ్రహారధికులు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపల ఉండును. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం పన్నెండవ వచనం. రాజ్య సంబంధులు వెలుపటి చీకటిలోనికి త్రోసివేయబడతారు, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుట ఉండునని చెప్పాను. ఇంకా మన భాగంలోకి వస్తే పదహారవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు పదహారో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు యిర్మీయా ప్రార్థన మనం చూస్తాం. యిర్మీయా చేసిన ప్రార్థన పదహారో వచనం నుంచి ఇరవై ఐదో వచనం వరకు చూడండి. పదహారో వచనం నుంచి, నేరియా కుమారుడైన బారూకు చేతికి ఆ క్రయపత్రమును నేను అప్పగించిన తర్వాత యెహోవాకు ఇలాగ ప్రార్థన చేసి తిని, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించి వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీవు వేవేల మందికి కృప చూపుచూ తండ్రుల దోషమును వారి తర్వాత వారి పిల్లల ఒడిలో వేయవాడు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడు. వారి ప్రవర్తన ఫలమును బట్టి వారి క్రియా ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటినీ నీవు కన్నులారా చూచుచున్నావు. నీవు ఐగుప్తు దేశంలో చేసినట్టు నేటి వరకు ఇశ్రాయేలు వారి మధ్య ఇతర మనుషుల మధ్య సూచక్రియల మహత్కార్యములు చేయుచు నేటి వలనే నీకు కీర్తి తెప్పించుకొని తెచ్చుకొనుచున్నావు. సూచక్రియలను మహత్కార్యంలో జరిగించుచు మహాబలము కలిగి చాచిన చేతులు గలవాడవై మహాభయము పుట్టించి ఐగుప్తు దేశంలో నుండి నీ ప్రజలను రప్పించి మీకిచ్చేదనని వారి పితరులకు చేసి ప్రమాణం చేసి పాలు తేనెలు ప్రవహించు ఈ దేశమును వారికి ఇచ్చితివి. వారు ప్రవేశించి దాన్ని స్వతంత్రించుకొనిరు గాని నీ మాట వినకపోయారు, నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయారు. వారు చేయవలనని నీకు ఆజ్ఞాపించిన వాటిలో దేనిని చేయకపోయారు గనుక ఈ కీడంతయు వారి మీదకు రప్పించి ఉన్నాను. ముట్టడి దెబ్బలను చూడుము, పట్టణమును పట్టుకొనుటకు అవి దానికి సమీపించుచున్నవి. ఖడ్గమును క్షామమును తెగులు వచ్చుట వలన దాని మీద యుద్ధము చేయుచుండు కల్దీల చేతికి ఈ పట్టణం అప్పగింపబడును. నీవు సెలవిచ్చినది సంభవించెను, నీవే చూచున్నావు, నీవే దాన్ని చూచున్నావు కదా. యెహోవా మా యెహోవా ప్రభువా, ధనమిచ్చి ఈ పొలము కొనుక్కొని సాక్షులను పిలిపించుకొని మరి నీవే నాతో సెలవిచ్చితివి. అయితే ఈ పట్టణము కల్దీల చేతికి అప్పగింపబడుచున్నది. యిర్మీయా ఇక్కడ ప్రార్థన చేశాడు. యిర్మీయా ప్రార్థనలో మనం చూస్తే పదహారు వచనం పదిహేడవ వచనం మనం చూస్తే యిర్మీయా ప్రార్థన చేస్తున్నాడు. సైన్యములకు అధిపతి యెహోవా అని పేరు వహించినవాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేత చాచిన బాహు చేత నీవు భూమి ఆకాశములు సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. ఇక్కడ యిర్మీయా తన ప్రార్థనలో ప్రభు యొక్క ఉన్నతమైనటువంటి స్థితిని కొనియాడుతూ ఉన్నాడు. ప్రభు యొక్క ఉన్నతమైన స్థితి, ఆయన సైన్యములకు అధిపతి అని, శూరుడని, మహాదేవుడని, ఆయన సమస్తాన్ని తన బలము చేత బాహువు చేత సృజించాడని, ఆయనకు అసాధ్యమైనదంటూ ఏదీ లేదని ప్రార్థనలో ప్రభు యొక్క ఉన్నతమైన స్థితిని ఎత్తి కొనియాడుతా ఉన్నాడు. ఇంకా పద్దెనిమిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు మనం చూస్తే దేవుని యొక్క కృపను తలంచుకుంటున్నాడు, దేవుని యొక్క శక్తిని తలంచుతున్నాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క శక్తి. ఆయన కృప చూపేవాడు, ఆయన గొప్పవాడు, ఆలోచన విషయంలో గొప్పవాడు, క్రియలు జరుగు విషయంలో శక్తి సంపన్నుడు. ఆయన కృప కలిగిన వాడని ఆయన కృపను, ఆయన తన శక్తి చేత వాళ్ళని ఎలాగైతే విడిపించాడో, సూచక్రియలు మహత్కార్యాలు చేసి మహాబలము కలిగి మహాభయాన్ని అన్ని జనులకు పుట్టించి తన ప్రజలను రప్పించాడని ఆయన కృపను, ఆయన గొప్ప శక్తిని తలస్తున్నాడు. ఇంకా ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై మూడవ వచనం, ఇరవై రెండు ఇరవై మూడవ వచనాలు మనం చూస్తే వారికి పాలు తేనెలు ప్రవహించే దేశం ఇచ్చాడు, స్వతంత్రించుకున్నారు ఆ దేశాన్ని. అయితే వారు ఆయన మాట వినలేదు, ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదు, ఆజ్ఞలను పాటించలేరు. అందువల్ల ఈ కీడంతా వారి మీదకి రప్పించాడు అంటున్నాడు. అంటే ప్రజల యొక్క లోపాన్ని ఒప్పుకుంటున్నాడు, ప్రజల యొక్క లోపాన్ని ఒప్పుకుంటున్నాడు. ప్రజల పాపాన్ని, ప్రజల యొక్క లోపాన్ని ఒప్పుకొని ప్రభు దగ్గర ఆ విషయాన్ని గుర్తు చేస్తున్నాడు. అందుకే భక్తుడు అంటాడు యోహాను గారు, మన హృదయములు ఏ విషయంలో దేవుని ఎదుట దోషారోపణ చేస్తున్నాయో వాటి విషయమై మనం మనం సమ్మతిపరచుకోవడం మంచిదంటాడు. ఇంకా నాలుగవదిగా మనం చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చూస్తే వారి అవసరతలను గూర్చి అడుగుతున్నాడు. పట్టణం ముట్టడి వేయబడింది, పట్టణం పట్టుకోవడానికి శత్రువు సమీపిస్తున్నాడు, ఖడ్గం, క్షామం, తెగులు దాని మీదకు రాబోతుంది. ఆ పట్టణం కల్దీల చేతికి అప్పగించబడుతుంది. ప్రభు చెప్పినట్టే జరుగుతుంది. ప్రభు చూస్తూ ఉన్నాడు. అయితే ప్రభు, నీవు ధనమిచ్చి పొలాన్ని కొనమన్నావు కదా, మరి అది త్వరగా నెరవేర్చు అని అంటున్నాడు అన్నమాట. అంటే వారి అవసరతలను గూర్చి అడుగుతున్నాడు. మనం కూడా ఆ రీతిగానే చేయాలి. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరు, తట్టుడి మీకు తీయబడునని మత్తయి సువార్త ఏడు ఏడులో ప్రభువే చెప్పారు. కాబట్టి ప్రార్థనలో మనం ఆయన ఉన్నత స్థితిని తలంచాలి, ఆయన కృపను, ఆయన గొప్ప శక్తిని తలంచాలి. మన లోపాలను ఒప్పుకుని ప్రభు సన్నిధిలో సరిచేసుకోవాలి. మన పాపాలు, మనతో ఉన్న వారి పాపాల విషయమై పశ్చాత్తాపడాలి. అవసరతలు ఎరిగి అవసరతలను ప్రభువుకి తెలియజేయాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే ఇప్పుడు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.